హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం. స్నేహమయి నవల వింటున్నాం మనం. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. రెండవ భాగంలో ఉన్నామండి. మీకు చదివి వినిపిస్తున్నది శ్రీమతి Sreedevi Giridhar. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి అలాగే మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునే చూడండి. ఇంతవరకు ఆదరించిన మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేసి మన వీడియోస్ని లైక్ చేసిన అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునే చూడండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. ముందు భాగం విన్న తర్వాతనే ఈ భాగం వినండి. విదేశాల్లో సాంఘిక సేవలో స్త్రీలు అన్న విషయం అధ్యయనం చేయటానికి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్నిక అయిన ముగ్గురిలో అనసూయమ్మ గారు ఒకరవటం ఆవిడ పలుకుబడికి, ఖ్యాతికి నిదర్శనం. ఆ విదేశ యాత్ర దగ్గర పడిన కొద్దీ ఆవిడ పనుల్లో హైరానా, తొందర ఎక్కువైంది. బయట తిరిగే పనులు అధికంగా ఉండడంతో ఇంట్లో సమయం దొరికినప్పుడల్లా శారదకి ఇంటి గురించి అప్పగింతలు పెడుతూనే ఉండేది. శారద, వంటవాడిని ఓ కంట కనిపెడుతూ ఉండు, వాడు కళ్ళల్లో కారం కొట్టేస్తాడు. నాన్న ఒంట్లో బాగుండని మనిషి, చిరాకు పడితే నువ్వు మనసులో పెట్టుకోకు. అంతవరకు మామూలుగానే చెప్తున్న ఆవిడ కంఠం తగ్గించింది. చూడు, నా పిల్లల మీద నాకు నమ్మకం లేక కాదు, కాస్త కవిత కల్పనలని కూడా కాలేజీ నుంచి ఏ వేళకి ఇంటికి తిరిగి వస్తున్నారో గమనిస్తూ ఉండు. మన పిల్లలు మంచివాళ్లైతే ఏం లాభం, కాలేజీలో చదివే మిగతా వాళ్ళంతా దగుల్బాజీ బుద్ధి కలవాళ్ళైతే వాళ్ళ ప్రభావం వీళ్ళ మీద కూడా పడుతుంది. ఆడపిల్లలంటే ఎంత భారం అనుకున్నావు? 1000 కళ్ళతో కనిపెట్టి చూసుకుంటూ ఉండాలి. నేను వాళ్ళకి కూడా చెప్పేశానులే, మీరు ఏమేం చేసింది శారద నాకు చెప్పేస్తుందని, జాగ్రత్తగానే ఉంటారు అంటూ అంతలోనే నిట్టూర్చింది. ఇక మా ప్రసాద్ ఉన్నాడు, వాడికి ఒంటి మీద తెలివి ఉంటే అంత మంచి మనిషి ఇంకొకడు ఉండడనుకో. కానీ ఏం లాభం, ఫిట్స్ లాగా ఆ ఉద్రేకం వచ్చిందంటే వాడంత రాక్షసుడు కూడా ఎవరూ ఉండరేమో. నువ్వు కాస్త జాగ్రత్తగా మసులుకో, కవిత వాళ్లతో గదిలోనే పడుకో, తెలిసిందా అంటూ అప్పగింతలు పెట్టింది. శారద అన్నింటికీ తల ఊపింది. నువ్వు చాలా మంచి పిల్లవని కనకమణి గారు చెప్పి పంపించారు. నా ఇల్లు నీకు అప్పగించి నేను నిశ్చింతగా వెళ్తున్నాను. నేను తిరిగి రాగానే మళ్ళీ నా ఇల్లు నాకు అప్పచెప్పే బాధ్యత నీది, తెలిసిందా? శారద తెలిసిందన్నట్టు చూసింది. నువ్వున్నావు అనే నమ్మకంతోనే నేను ధైర్యంగా ఉంటాను అంది మళ్ళీ. అమ్మగారు, ఇంటిని గురించి మీరు రవంత కూడా చింత పెట్టుకోకండి. మీరు చెప్పినవన్నీ అక్షరాల జాగ్రత్తగా చూసుకుంటాను అంది శారద. చూడు, ఇదిగో ఈ డబ్బు నీ దగ్గర ఉంచు. ఖర్చు పెట్టిన ప్రతి పైసాకి వివరం పుస్తకంలో వ్రాసి ఉంచు, తెలిసిందా?
డబ్బు అమ్మాయిలకివ్వండి, వారి దగ్గర అడిగి తీసుకుంటాను. వాళ్ళకా? ఊహూ, నేనిటు వెళ్ళగానే ఏ చీరలకో గాజులకో పూసలకో తగిలెట్టేస్తారు. నీ దగ్గరే ఉంచు. చూడు, ప్రసాద్కి ఇంజెక్షన్లు తెప్పించాలి, నాన్నకి పళ్ళు టానిక్కులు కొనాలి. ఈ ఖర్చంతా ఉంటుంది. నీ దగ్గరే జాగ్రత్తగా దాయి. డ్రాయరు తాళం చెవి కూడా ఇచ్చింది. శారద డబ్బు తీసుకుని ఆవిడ ఎదుటే డ్రాలో పెట్టి తాళం వేసింది. కూతుళ్ళకి, తమ్ముడికి, తండ్రికి, సెక్రటరీకి, వంటవాడికి, డ్రైవర్కి పేరు పేరున ఆవిడ ఇంటి జాగ్రత్తలు చెప్పి తన పంచ ప్రాణాల్లో 3 ప్రాణాలు ఇంటి దగ్గరే వదిలినట్టుగా ఫారెన్ వెళ్ళింది. కవిత, కల్పన, వేణుగోపాల్ ఆవిడని ఢిల్లీ ప్లేన్కి పంపి తిరిగి వచ్చారు. హాయ్ హాయ్, మనకిక స్వేచ్ఛ, మమ్మీ వచ్చేంతవరకు. ఆడింది ఆట, పాడింది పాట. కల్పన ఇల్లంతా గిరిగిరా తిరిగింది. ఆ అంతగా మురిసిపోకు, అమ్మ మన మీద సిఐడిని పెట్టి వెళ్ళింది అంది కవిత. శారదేనా? ఏడ్సింది దాని మొహం. అవతల గదిలో ఉన్న శారదకి ఈ మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. అట్లా ఏమీ అనుకోకు, అమ్మ శారదకి చాలా అధికారాలు ఇచ్చి వెళ్ళింది. ఇస్తుంది ఇస్తుంది, ఆవిడ ఇచ్చి వెళితే మనం ఊడలాక్కుంటాం అంది కల్పన కోపంగా. కల్పన, ఇదిగో మీరడిగిన పిక్చర్ ఈ థియేటర్లో ఉంది. పేపర్ పట్టుకుని వచ్చాడు వేణుగోపాల్. ఉందా? ఓకే, మనం రెడీ. కవిత, నువ్వు కూడా వస్తావా? ఆ పిక్చరా? పరమ చెత్త, నేను రాను. నా స్నేహితురాలి దగ్గరికి వెళ్తాను. మీరు వెళ్ళేటప్పుడు నన్ను అక్కడ దించి వచ్చేటప్పుడు తీసుకురండి. ఓకే. శారదా, శారదా! కల్పన కేకలు పెట్టింది. శారద చేస్తున్న పని వదిలి లేచి అక్కడికి వచ్చింది. మేం సినిమాకి వెళ్తున్నాం, ఇల్లు జాగ్రత్త. మేం వచ్చే వరకు నిద్రపోకు. 8 గంటలకి తాతయ్యకి మామయ్యకి భోజనం పెట్టేసెయ్యి అంది కల్పన అధికారం ప్రతిధ్వనించే కంఠంతో. శారద ఏమీ మాట్లాడలేదు, చూస్తోంది. వాళ్ళు వెళ్తుండగా మెట్ల దగ్గర ప్రసాద్ ఎదురయ్యాడు. ఎక్కడికి వెళ్తున్నారు? సినిమాకి. సినిమాకా? మీరు ఒక్కరునా? నేను కూడా వస్తాను. మేం ఒక్కళ్ళమే వెళ్ళటం లేదులే, వేణుగోపాల్ తోడు వస్తున్నాడు అంది కల్పన. అలాగా, అయితే సరే. ప్రసాద్ తలదించుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు. క్షణంలో ఇల్లంతా నిశ్శబ్దమైపోయింది. శారదమ్మగారు, కడుపులో మా చెడ్డ నొప్పిగా ఉందండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంటూ వంటవాడు వచ్చాడు. వంట పూర్తయిందా? ఎక్కడండి, మొదలు పెట్టబోతుండగా కడుపులో గాడిదలు తన్నినట్టుగా పోట్లు మొదలైనాయి. ఇంతకీ నీకు కడుపులో నొప్పా పోట్లునా? అదే తెలియటం లేదండి. మా నాన్న ఇట్లాగే కడుపులో పోట్లో నొప్పో తెలియక బాధపడేవాడు. ఒక రోజున ఆ నొప్పితో హఠాత్తుగా చచ్చిపోయాడండి. వాడి కళ్ళ నిండా గిర్రున నీళ్లు తిరిగాయి. అయ్యో పాపం, అలాగా? అయితే వెళ్ళి డాక్టర్కి చూపించుకో. మరి ఈ పూట వంట నేను చూస్తానులే. మీకు బాధ.
పర్వాలేదు, వెళ్ళు, శారద పంపించింది. వంట మనిషి వెళ్ళిపోగానే తనే వంట ఇంట్లోకి వెళ్ళింది. వంట పూర్తి అయ్యేసరికి 8 గంటలైంది. తాతగారికి భోజనం తినిపించి ప్రసాద్ని పిలవడానికి గదిలోకి వచ్చింది. గుమ్మంలో అడుగుపెట్టిన శారద నిశ్చేష్టురాలైంది. నోట మాట రానట్టు నిలబడింది. ఆ గది నిండా పుస్తకాలు విరజిమ్మి ఉన్నాయి. భవానీ ప్రసాద్ ఒక కుర్చీ దగ్గర మోకాళ్ళ మీద కూర్చుని ఆ కుర్చీ ఒడిలో తల ఆనించి చిన్న పిల్లవాడిలా వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. శారదకి ఏం చేయాలో తోచలేదు. అతను మామూలు స్థితిలో లేడని, పిలిచి కూడా ప్రయోజనం లేదని తెలుసు. అతనికి ఫిట్లాంటి ఉద్రేకం వచ్చింది. ఆ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అనసూయమ్మగారు 100 సార్లు శారదకి చెప్పింది. ఆ మందులు కంఠస్థం అయ్యేంత క్షుణ్ణంగా నేర్పింది. శారద తన గదిలోకి వెళ్ళి మందు సీసా తీసి అందులోంచి ట్యాబ్లెట్స్ 2 తీసి నీళ్ళల్లో కలిపింది. నీళ్ల గ్లాస్ తీసుకుని ప్రసాద్ ఉన్న గదిలోకి వచ్చింది. అతను ఇంకా అలాగే ఏడుస్తున్నాడు. అనసూయమ్మగారు చెప్పినట్టే అతని వెనకగా వెళ్ళింది. తల మీద చెయ్యి వేసి ఆప్యాయంగా నిమిరింది. అక్కా! అతను ఆ చెయ్యి పట్టుకున్నాడు. శారద ఏం మాట్లాడలేదు. అక్కా, ఈ నవ్వులాటలు హేళనలు నేను భరించలేను, నేను చచ్చిపోతాను ఆవేశంగా అంటున్నాడు. శారద కుడి చేతిలో పట్టుకున్న గ్లాసు మెల్లగా అతని నోటికి అందించింది. అతను చిన్న పిల్లవాడిలా ఆ గ్లాసులో నీళ్లు తాగేశాడు. నేనెందుకు బతికున్నానో నాకే అర్థం కావటం లేదు. అతను మళ్ళీ ముఖం చేతుల్లోకి తీసుకున్నాడు. శారద అతని తల మీద చెయ్యి వేసింది. ఆత్మీయంగా ఉన్న ఆ స్పర్శ అతన్ని కాస్త శాంతపరిచింది. అక్కా, నువ్వు లేకపోతే నేనెప్పుడో దాన్ని చంపేసి ఉండేవాడిని, లేకపోతే నేనైనా చచ్చిపోయి ఉండేవాడిని. ప్రసాద్ హఠాత్తుగా తన తల నిమురుతున్న చేతిని పట్టుకుని ముందుకు లాగి శారదని అంతవరకు తను తల ఆంచిన కుర్చీలో కూర్చోబెట్టాడు. నువ్వు చెప్పేసేయక్కా, దానికి కావలసిన డబ్బు తీసుకోమను, దూరంగా వెళ్ళిపోమ్మను, నన్ను ఇలా నవ్వులాట నుంచి ఈ నరకం నుంచి తప్పించమను. చెప్పక్కా, నువ్వు చెప్పేయి. అతని తల ఆవేశంగా శారద వళ్ళో చిన్నపిల్లవాడిలా కదులుతోంది. శారద ఏం మాట్లాడలేదు. ఓ పక్క భయం, మరో పక్క అక్కడి నుంచి లేస్తే అతను తనని అక్క అనుకోవడం మానేసి రెచ్చిపోతాడేమోనని జంకు. శిలాప్రతిమలా నిటారుగా కూర్చుంది శారద. 5 నిమిషాలైంది. మందు పనిచేసినట్టుగా అతనిలో ఆరాటం తగ్గింది. చీర కుచ్చెళ్ల మీద అతని చేతివేళ్ల పట్టు సడలింది. అతనికి మత్తులాంటి నిద్ర వచ్చిందని శారద తెలుసుకుంది. అతన్ని జాగ్రత్తగా పట్టుకుని లేవదీసి అక్కడే క్రింద పడుకోబెట్టింది. దుప్పటి తీసుకువచ్చి అతని నడుం వరకు కప్పింది. సన్నటి గాలి వచ్చేట్టుగా ఫ్యాన్ వేసింది. అతను సొమ్మసిల్లినట్టుగా నిద్రపోతున్నాడు. శారద తలుపులు చేరవేసి ఇవతలికి వచ్చింది.
శారద దినచర్యలో ఎక్కువ భాగం అనసూయమ్మగారి తండ్రి అయిన చలపతిరావు గారి దగ్గరే గడిచిపోతుంది. ఆయన ఎంత రోగిష్టి మనిషో అంత వాచాలుడు. ఎంతసేపు తను వయసులో ఉండగా ఎంత దారుఢ్యంగా ఉండేవాడో, తన జుట్టు నల్లగా ఎలా మిలమిలా మెరిసిపోయేదో, తన తెలివితేటలతో సాటి బంధువుల కుటుంబాల్లో వచ్చిన కలతలు ఎలా చక్కదిద్దేవాడో కథలు కథలుగా గాథలుగా వర్ణించి వర్ణించి అభినయం చేసి మరీ చూపిస్తూ చెప్పేవాడు. శారదకి మొదట్లో వారం రోజుల పాటు అవన్నీ ఎంతో కుతూహలంగా వినాలని ఆతురత కలిగినట్టుగా అనిపించినా క్రమేపీ ఆయన చెప్పే విషయాలు చర్విత చర్వణం కావడంతో విసుగురాసాగింది. శారదకి ఆయన స్థితి అర్థమైంది. వార్ధక్యంతో అనారోగ్యంతో మంచాన పడి శరీరం జీర్ణించినా మనసు మాత్రం చురుకుదనం కోల్పోలేదు. చాలామంది వయసు మీరిన వ్యక్తుల్లాగానే ఆయన కూడా గతించిన జీవితం నెమరు వేసుకుంటూ ఆ గతంలోనే తారట్లాడుతున్నాడు. అనసూయమ్మగారు విదేశాలకు వెళ్ళి 2 వారాలు కూడా కాలేదు. ఆ ఇంట్లో ఉండడం అనేది శారదకి దినదిన గండంగా తయారైంది. కవిత, కల్పన ఇద్దరూ తల్లి వెళ్ళినప్పటి నుంచి శారద పట్ల బద్ధ శత్రువుల్లా ప్రవర్తించసాగారు. వాళ్ళెక్కడికి వెళ్ళింది, ఏం చేస్తున్నది, శారద సిఐడిలా ఒక కంట కనిపెడుతోందేమోనన్న అనుమానం శారద అంటే తృణీకార భావం కలిగేటట్లు చేసింది. డబ్బు కావాలని అడిగితే శారద 1.25 లక్ష ఆరాలు తీస్తుంది. ప్రతిదీ లెక్క వ్రాయాలంటుంది. 5 గంటలు అవగానే వేణుగోపాల్ని తాతగారి దగ్గరకు పిలిపించి ఆయన చేత ఇక ఈ పూటకి పనిలేదు, ఫోన్లు ఏవైనా వస్తే శారద తీసుకుంటుందిలే, నువ్వెళ్ళు అని చెప్పింది. అతను ఏదో సాకుతో ఇంకో అరగంట ఉంటే వెళ్ళమని చెప్పానుగా, ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నావు అని మళ్ళీ పిలిపించి అడిగిస్తుంది. కవిత ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే ఒక్కసారే కాఫీ టిఫిన్ ఇస్తుంది. మళ్ళీ కాఫీ అడిగితే పాలు లేవు అంటుంది. అనసూయమ్మగారు చెప్పినవన్నీ అక్షరాలా అమలుపరుస్తూ తమ ప్రాణాలు తీస్తున్న శారదను చూస్తుంటే అక్కచెల్లెళ్ళిద్దరికీ ఒళ్ళు మండిపోతోంది. ఎప్పుడైనా ఏదైనా పనిలో ఉండి శారద కబుర్లు వినటానికి రాకపోతే చలపతిరావు గారికి అలక వచ్చేస్తుంది. ఈ ఇంట్లో తన గోడు పట్టించుకునే వాళ్లే లేరు అంటూ చిరాకు పడిపోతాడు. శారద చిన్నపిల్లల్ని మాటలతో మచ్చిక చేసుకున్నట్టు ఆయన్ని శాంతపరుస్తుంది. ఒక్కోసారి ఆయన తన వయసులో చేసిన ప్రతాపాలని గురించి ఉద్రేకంగా చెబుతూ ఉంటాడు. శారద వింటున్నట్టు ఊకొడుతూ తల కుర్చీ వెనక్కు వాల్చి పరధ్యాసగా ఆలోచనల్లోకి జారిపోతూ ఉంటుంది. ఇప్పుడు కూడా శారద అలాగే కూర్చుని ఉంది. చలపతిరావు గారు ఎంతో ఉత్సాహంగా, అప్పుడు ఏమైందనుకున్నావు అమ్మాయి, నేను కనుక మధ్యవర్తిగా నిలబడి ఇరువైపుల వాళ్ళకి నచ్చ చెప్పకపోయినట్టయితే ఆ రోజున ఆ క్షణంలో అక్కడ 10 తలలైనా తెగి ఉండేవి. ఇంతలో కల్పన చరచరా అక్కడకు వచ్చింది. శారద, తాళం చెవులేవి? అధికారికంగా అడిగింది. శారద తల తిప్పి కల్పన వైపు చూసింది.
కల్పన కొత్త చీర ధరించి టిప్టాప్గా ముస్తాబు అయి ఉంది. చేతిలో బ్యాగ్ పట్టుకుని చెప్పులేసుకుని ఎక్కడికో వెళ్ళటానికి సిద్ధమైనట్టుగా వచ్చింది. నిన్నే, తాళం చెవులు ఇవ్వు. ఇలా ఇవ్వు. ఎందుకు? ఇలాంటి బోడి ప్రశ్నలు వేయొద్దని నీకు 100 సార్లు చెప్పాను. ఎందుకైతే నీకెందుకు? తాళం చెవులు ఇట్లా పడేయి. బీరువాలో ఎక్కువ డబ్బు లేదు. ఉన్నదెంతైనా చాలు. ఆ ఉన్నది ఇలా వాడేస్తే మీ మామయ్య మందులకి, తాతయ్య టానిక్కులకి ఇబ్బంది అవుతుంది. అవన్నీ నాకు తెలియదు. నాకిప్పుడు 50 రూపాయలు కావాలి. ఒక ఫ్రెండ్ని డ్యాన్స్ ప్రోగ్రాం చూడటానికి టికెట్ కొని ఉంచమని చెప్పాను. అమ్మ ఊళ్ళో లేదు కదా, అంత ఖరీదుగల టికెట్ ఎందుకు కొన్నావే కల్పన? చలపతి గారు కల్పించుకున్నారు. నువ్వు నోరు మూసుకో తాతయ్య, అనవసరంగా మధ్యలో మాట్లాడకు, కల్పన కసిరింది. తాళం చెవులు ఇమ్మంటుంటే నీకు కాదు, రెట్టిస్తూ బిగ్గరగా అంది. ఇంతలో కవిత కూడా అక్కడికి వచ్చింది. ఏమిటే కల్పన అరుస్తున్నావు, ఏమైంది? చూడక్క దీని మొండితనం, డ్యాన్స్ ప్రోగ్రాంకి వెళ్ళాలని డబ్బు ఇవ్వమంటే ఇవ్వటం లేదు, కల్పన ఫిర్యాదు చేసింది. కవిత శారద వైపు తీవ్రంగా చూసింది. తర్వాత దగ్గరకు వెళ్ళి శారద నడుం దగ్గరున్న తాళం చెవుల గుత్తి లాగి తీసుకుంది. కల్పన రా, ఎంత కావాలో చెప్పు, ఇస్తాను అంటూ త్రోవ తీసింది. కల్పన విజయగర్వంతో శారద వైపు చూసి అక్కగారి వెనక వెళ్ళింది. 5 నిమిషాల తర్వాత కవిత తాళం చెవులు తెచ్చి శారద ముందు గిరాటు కొట్టింది. అమ్మ వెళుతూ అంత డబ్బు ఇచ్చి వెళ్ళింది కదా, అదంతా ఏమైంది, ఏం చేశావు అంటూ నిగ్గతీసింది. ఏం చేస్తుంది, మెల్లగా హాస్టల్కు చేరివేసి ఉంటుంది, ఈసడింపుగా అంది కల్పన. మాట్లాడవేం, కవిత రెట్టించింది. ఖర్చు పెట్టిన ప్రతి రూపాయికి లెక్క ఉంది, రోషం అదిమి పెడుతూ అంది శారద. ఉన్నాయిలే బోర్డు లెక్కలు, అందులో ఎన్ని దొంగ లెక్కలో. అక్కా, మొన్న ఫస్టున 2 కిలోల రవ్వ తెప్పించామా, నిన్న నా ఫ్రెండ్ వస్తే ఉప్మాకి రవ్వ లేదంది. అంతకుముందు కవిత ఫ్రెండ్ వస్తే 4 సార్లు చేసి పెట్టాను చెప్పింది శారద. శారదా, నువ్వున్నది మమ్మల్ని చూసింది చాలు, కానీ ఇక దయచేయి, మా చావేదో మేం పడతాం, కానీ నీ దారిన నువ్వు వెళ్ళు అంది కవిత. అసలు అమ్మ తెలివి తక్కువతనం కాకపోతే ఇంట్లో మనం ఇద్దరం ఉండగా ఇంకో మనిషి ఎందుకక్కా? అమ్మ చేసేవన్నీ ఇలాంటి తెలివి తక్కువ పనులే. మనకి వేళకి తిండి తిప్పలు ఉండవేమోననే భయంతో ఈ మనిషిని తెచ్చిపెట్టింది. ఈ దొరసాని వచ్చిన పని మానేసి ఇలా తాతయ్య దగ్గర చేరి కబుర్లతో కాలక్షేపం చేస్తుందని, పుస్తకాలు చదువుకుంటూ కూర్చుంటుందని, మన మీదనే అధికారం చెలాయిస్తుందని అమ్మ అనుకోలేదు. అవునక్క, అమ్మ ముందు నంగనాచిలా ఎంతో బుద్ధిమంతురాల్లా నటించింది. అంతా దొంగవేషమే. శారద సహనం సడలిపోయింది. కవిత, మీకిష్టం లేకపోతే ఈ క్షణంలోనే వెళ్ళిపోతాను, అనవసరంగా మాటలు మాత్రం మీరకండి అంది. పో, ఇప్పుడే పో, మాకు పీడ వదిలిపోతుంది, కల్పన అక్కడి నుంచి వెళ్ళిపోతూ అంది. ఏం బెదిరిస్తున్నావా? కవిత నిలదీసింది.
నాకు కూడా అభిమానం అనేది ఉంటుందని గుర్తు చేస్తున్నాను. ఆహా, అంత అభిమానం ఉన్నదానివైతే తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో. నీ ఆటలిక మా దగ్గర సాగవు. నువ్వు వెళ్ళకపోతే మేమే మెడబెట్టి గెంటుతాం. కవిత తీవ్రంగా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శారద పెదవి కొరుకుతూ నిలబడింది. చలపతిరావు గారు మళ్ళీ కల్పించుకున్నారు. శారదా, వాళ్లతో పాటు నువ్వు కూడా తొందరపడకు. తొందరపాటా తాతగారు? మీకు తెలీదండి, వాళ్ళిద్దరూ కలిసి నన్ను ఈటెల్లాంటి మాటలంటున్నారు. నేను దొంగదాన్నట, అన్నీ కాజేస్తున్నానట, పని చేయటం లేదట. నేనిక ఉండలేనండి. కనకమణి గారికి ఫోన్ చేసి ఇప్పుడే వెళ్ళిపోతాను అంటూ గబగబా ఫోన్ ఉన్న అవతల గదిలోకి వెళ్ళింది. మీకు తెలియదు కనకమణి గారు, కవిత కల్పనలకి నేనిక్కడ ఉండడం అస్సలిష్టం లేదు. నన్ను అనరాని మాటలన్నీ అంటున్నారు. నేను హాస్టల్కి వచ్చేస్తాను అంది శారద కళ్ళనీళ్ల పర్యంతంగా ఫోన్లో. కనకమణిని బ్రతిమలాడుతోంది. శారదా, నీకేమైనా మతిపోయిందా? ఆవిడ నీ మీద ఇల్లు అప్పజెప్పి వెళ్ళింది. ఆవిడకిచ్చిన మాట మనం నిలుపుకోవద్దా? వాళ్ళేమంటే నీకెందుకు? నువ్వు మాట్లాడకుండా ఊరుకో. వాళ్ళు దొంగతనాలు అంటగడుతుంటే చాలా బాధగా ఉంది మేడం. బాధ? బాధ దేనికి? ఆ మాటలకి నువ్వు పట్టించుకోవద్దు. నువ్వు అనసూయమ్మ గారి మెప్పు సంపాదిస్తే ఆవిడ మనకి విరాళమిస్తుంది. అది మనకు లాభం. ఆ సంగతి మర్చిపోకు. కానీ మేడం. నాకింకేం చెప్పకు. వాళ్ళు మొండిగా ప్రవర్తిస్తే నువ్వు జగమొండిగా మారు. వాళ్ళు ఏదైనా వాగితే నువ్వు మౌనంగా ఉండిపో, తెలిసిందా? నువ్వు ఎంత కష్టమైనా సరే ఆవిడ తిరిగి వచ్చే వరకు ఆ ఇంట్లో ఉండి తీరాలి. ఇక ముందెప్పుడు ఇలాంటి పిచ్చి ఫోన్లు చేయకు. ఆ ఇంట్లో ఆ పిల్లలతో కాస్త కష్టం అవుతుందనేగా నిన్ను పంపించింది. ఏమిటి, వినిపిస్తోందా? వినిపిస్తోంది మేడం. శారద ముఖం దిగులుగా మారింది. కంఠం చిన్నగా అయింది. ఇట్లా వచ్చేస్తానని ఇంకెప్పుడు అనకు. వాళ్ళేదైనా మాట తూలి అంటే అది నిన్ను కాదని మన హోం కోసం భరిస్తున్నానని అనుకో, తెలిసిందా? తెలిసింది. ఆవిడ ఫోన్ పెట్టేయడంతో శారద కూడా మెల్లగా పెట్టేసింది. అనసూయమ్మ గారి ఇచ్చే విరాళం కోసం నేను ఈ నరకమంతా భరించాలన్నమాట, దిగులుగా పైకి అనేసింది. కనకమణి గారు ఇలా అంటుందని అనుకోలేదు. తన బాధ చెప్పుకోగానే ఆవిడ కూడా ఆవేశపడి వెంటనే వచ్చేయి అంటుందని ఆశపడింది. నువ్వు వెళ్ళకపోతే మేమే మెడబెట్టి గెంటుతాం అన్న కవిత మాటలు గుర్తుకు వచ్చాయి. ఏం జీవితం, ఎంత పాపిష్టి బతుకు, పూర్తిగా పరాధీనం. కనకమణి గారు చెప్పినట్లు విని తీరాల్సిందే. వెళ్ళిపోతానని అన్న తర్వాత వెళ్లకుండా ఉంటే ఇంకేమైనా ఉందా? కవిత, కల్పన తనని ఇంకా లోకువగా చూడరు. శారదకి ఏడుపు వచ్చేసింది. అక్కడెవరూ లేకపోవడంతో నిగ్రహించుకోవాలని కూడా అనిపించలేదు. టేబుల్ మీదకి తలదించుకొని ఏడవసాగింది. ఏడుస్తున్న శారద ఏదో పడిన శబ్దం అవడంతో ఉలికిపాటుగా తలెత్తి ఆ శబ్దం వచ్చిన వైపు చూసింది. అక్కడ భవానీ ప్రసాద్ నిలబడి ఉన్నాడు. అతని చెయ్యి తగిలి కాబోలు చిన్న పుస్తకాల బీరువా మీద అందంగా అమర్చిన ఇత్తడి ఫ్లవర్ వాస్ కింద పడింది. ఒక్క క్షణం శారద నిశ్చేష్టురాలైనట్టుగా చూసింది. అతను పట్టుబడిన దొంగలా చూపులు నేల మీదకి మరల్చుకున్నాడు. మీరు ఇక్కడున్నారా? అప్రయత్నంగా లేస్తూ అంది. సారీ, నేనిక్కడ పుస్తకాలు తీసుకుంటుండగా మీరు వచ్చి ఫోన్లో మాట్లాడారు. నాకు చెవుడు లేకపోవడం నా తప్పు కాదు. అతను ఫ్లవర్ వేస్ సరిగ్గా తీసిపెట్టాడు. శారద ఇంకా అతన్నే చూస్తోంది. అతను పుస్తకాల దొంతర తీసుకుని వెళ్ళబోతూ ఆగాడు. మీకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు కదూ? శారద మాట్లాడలేదు. ఆవిడ బలవంతంగా ఉండమంటున్నారు, అవునా? ఇంతలో కవిత అక్కడికి రానే వచ్చింది. వెళ్తున్నానని అన్నావుగా, ఇంకా ఇక్కడే నిలబడ్డావెందుకు అంది. శారద నిస్సహాయంగా చూడడం మినహా ఇంకేమీ సమాధానం చెప్పలేకపోయింది. నువ్వు సిగ్గు అభిమానం ఉన్నదానివైతే మేం వెళ్ళమన్న తర్వాత ఇంకా ఇంతసేపు ఇక్కడ ఉండనే ఉండవు. శారద పెదవి కొరుకుతూ నిలబడింది. భవానీ ప్రసాద్ కల్పించుకున్నాడు. కవిత, శారద వెళ్ళిపోవడానికే సిద్ధమైంది. నేనే వద్దన్నాను, ఉండమని అన్నాను. నువ్వా? కవిత ఆశ్చర్యంగా చూసింది. అవును, నేనే. నువ్వు కల్పన కాలేజీకి వెళ్ళిపోతే నాన్నని ఎవరు చూస్తారు? నేనే ఆ అమ్మాయిని ఉండమన్నాను అని అతను త్వర త్వరగా ఎవరో తరుముకు వస్తున్నట్టుగా అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయాడు. కవిత మామయ్య వైపు ఆశ్చర్యంగా చూసింది. శారదకు ఆ క్షణంలో భవానీ ప్రసాద్ పుణ్యమా అని ఎంతో అవమానం తప్పినట్టుగా అనిపించింది. కవిత చూపులు భరించలేనట్టుగా అక్కడి నుంచి యువతలకి వచ్చేసింది. కల్పన, కవిత స్నేహితులతో కలిసి నాగార్జున సాగర్ వెళ్లారు. తల్లికి జ్వరంగా ఉందని వేణుగోపాల్ కూడా సెలవు పెట్టాడు. అతను కూడా కల్పన వాళ్లతో వెళ్ళాడేమోనని శారదకి అనుమానం కలిగింది. కానీ తన అనుమానం పైకి వ్యక్తం చేయలేకపోయింది. ఇంటిలో ముసలాయన ఉన్నా ఆయన్ని కించెత్తు కూడా లక్ష్యపెట్టరు. భవానీ ప్రసాద్ ఉండి కూడా లేనట్టే లెక్క. అతను ఎంతసేపు తన పుస్తకాలు, తన మొక్కలు, ఆ గొడవేదో తప్ప ఇంకోటి పట్టించుకోడు. అనసూయమ్మగారు ఇంట్లో తనని కాపలాగా ఎందుకు పెట్టిందో శారదకి ఇప్పుడిప్పుడు అర్థమవుతోంది. ఆ కాపలా ఇంటికి కాదు, ఆవిడ కన్న కూతుళ్లకే. కానీ తనేం చేయగలుగుతుంది? వాళ్ళని వారించటం తనకి అసాధ్యమైన పని. హెచ్చరించటం అంటే ఇంకా విరోధం కొని తెచ్చుకోవటమే. అనసూయమ్మగారు ఉత్తరాలు రాస్తూనే ఉన్నారు. ప్రతి ఉత్తరంలో ఇంటిని గురించి, కూతుళ్ల గురించి అప్పగింతలు ఉంటూనే ఉంటాయి. శారద ఈరోజు పడుకునే ముందు కూర్చుని ఆవిడకి ఉత్తరం రాసింది. ఇంటి సంగతులన్నీ వివరంగా వ్రాసింది. కవిత, కల్పన నాగార్జున సాగర్ వెళ్లారని, వేణుగోపాల్ సెలవు పెట్టారని, వంటవాడు మానేశాడని అట్లా గుర్తున్న ప్రతి విషయం రాసింది. శారద ఉత్తరం కవర్లో పెట్టి అంటించి దానిమీద అడ్రస్ రాసి పక్కన పెట్టింది. చలపతిరావు గారి గదిలోకి వచ్చి చూసింది. ఆయన నిద్రపోతున్నాడు. శారద మెట్లెక్కి పైకి వెళ్ళింది. కవిత, కల్పనలు లేకపోవడంతో శారద తను కూడా క్రింది భాగంలో చలపతిరావు గారి గదిలో పడుకోవడానికి పక్క వేసుకుంది. తలుపులు అన్నీ వేసున్నాయో లేదోనని చూడడానికి పైకి వచ్చింది.
కిటికీ తలుపులు తెరిచే ఉన్నాయి. శారద వాటిని ఒక్కొక్కటి మూసింది. తలుపులు దగ్గరికి లాగి గడియ పెట్టి మెట్లవైపు రాబోతుంటే భవానీ ప్రసాద్ గదిలోంచి ఏడుపు వినిపించసాగింది. శారద ఒక్క క్షణం ఆగింది. చెవులు రిక్కించినట్లుగా తదేకంగా ఆలకించింది. సందేహం లేదు, అతనే, అతనే ఏడుస్తున్నాడో, అస్పష్టంగా ఏదో అంటున్నాడో. శారద క్షణంసేపు తటపటాయించింది. తర్వాత ధైర్యం తెచ్చుకున్న దానిలా అతని గదిలోకి మెల్లగా వెళ్ళింది. బెడ్లైట్ కాంతిలో బీభత్సంగా కనిపిస్తున్న ఆ గదిని చూసి నిశ్చేష్టురాలైంది. మంచం మీద నుంచి దుప్పట్లు లాగేసి ఉన్నాయి. దిళ్ళు నేల మీద దూరంగా పడి ఉన్నాయి. పుస్తకాలు చిందరవందరగా ఉన్నాయి. అతను నేల మీద కూలబడినట్టుగా కూర్చొని మంచం మీద తలదాచుకుని ఏడుస్తున్నాడు. ఆ ఏడుపు అత్యంత విషాదంగా, నిస్సహాయంగా ఉంది. ఏడుస్తూనే అతనేదో అంటున్నాడు. శారద నిశ్శబ్దంగా అల్మారా వైపు మందు కోసం నడిచింది. అల్మారా తలుపు తెరిచి సీసా చేతిలోకి తీసుకుంది. ఆ సీసా మూత తీసి అరచేతిలోకి వంపుకుంది. కానీ అందులోంచి మాత్రలు పడలేదు. ఇంకా తల తిప్పి భవానీ ప్రసాద్ వైపే చూస్తున్న శారద కళ్ళు సీసా వైపు తిరిగాయి. సీసా ఖాళీగా ఉంది. అందులో మందు లేదు. శారద ప్రాణం ఉసూరంది. ఈ మందు అయిపోవచ్చి 4 రోజులైంది. తెప్పిద్దామంటే ఇంట్లో డబ్బు లేదు. కవితకి 2 సార్లు గుర్తు చేసింది కూడా. కానీ కవిత ఆ మాటే లక్ష్య పెట్టలేదు. భవానీ ప్రసాద్ తన మీద ఏమాత్రం అనుమానంగా అనిపించినా వెంటనే ఆ మాత్రలు వేసుకుంటాడో. శారద అల్మారా తలుపు మూసేసింది. ఆ శబ్దానికి అతను తలెత్తి చూశాడు. అతి తక్కువగా ఉన్న బెడ్లైట్ కాంతిలో క్రీనీడలో తెల్లటి చీర కట్టుకుని అల్మారా దగ్గర నిలబడి ఉన్న యువతి అతని కళ్ళకి కనిపించింది. అతని కళ్ళల్లో ఆవేశం, ఆగ్రహం 10 రెట్లు పెరిగినాయి. గుప్పెట్లు బిగించి లేచి నిలబడ్డాడు. నువ్వు ఇక్కడికి వచ్చావా? నా గదిలోకెందుకొచ్చావు? అతని కంఠంలో అంతవరకు ఉన్న నిస్సహాయత్వం, ఏడుపు చిత్రంగా మాయమైనాయి. మాట్లాడవేం? గద్దించినట్లుగా అడిగాడు. శారద బిత్రపోయినట్టుగా నిలబడింది. ఈరోజు నా చేతుల్లోంచి తప్పించుకోలేవు. నీ చావు మూడింది కాబట్టే ఇలా వచ్చావు. అతను ఒక్కొక్క అడుగే వేస్తున్నట్టుగా శారదకి దగ్గరగా వచ్చాడు. అతని క్రూరమైన చూపులు, పిచ్చివాలకం చూసి శారద హడలిపోయింది. భయంతో నోట మాట రాలేదు. అల్మారాకు అంటుకుపోయినట్టుగా వెనక్కి వెనక్కి జరిగి నిలబడింది. అతని చేతులు శారద భుజాల మీద పడినాయి. ఒక్క ఊపుతో యువతలికి లాగాడు. శారద కెవ్వుమంది. నీ నటన నాకు తెలియదనుకున్నావా? నలుగురిలో నన్ను ఒక చేతకాని విధవం చేసి నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుదామనుకున్నావా? నేను పిచ్చివాడనా? నాకు పిచ్చి ఉందని మీ అమ్మకి నాన్నకి చెబుతావా? నీ స్నేహితులతో నవ్విస్తావా? ఇందుకేనా మా అక్కకి నాన్నకి ఎదురు తిరిగి నేను నిన్ను పెళ్లి చేసుకుంది? దీనికోసమేనా?
శారద చెంపల మీద అతను ఎడాపెడా కొడుతున్నాడో, కంఠం నులిమి హింసిస్తున్నాడో, దాదాపు చంపటానికి సిద్ధమవుతున్నాడో. శారద ఉక్కిరి బిక్కిరి అవుతోంది. అతని చేతుల నుంచి విడిపించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ పెనుగులాడుతోంది. అతని నుంచి ఎలాగో తప్పించుకొని పరిగెత్తబోయింది. అతను వెనక నుంచి అంతకంటే వేగంగా వచ్చి నడుం గట్టిగా పట్టుకున్నాడు. శారద పెనుగులాటలో అతను పట్టుదప్పి నేల మీద పడ్డాడు. శారద పులినోటి నుండి తప్పించుకున్న మేకపిల్లలా బయటికి పరిగెత్తింది. గది తలుపులు గబాల్న దగ్గరికి లాగి బయట గడియ వేసింది. అతను లోపల నుంచి తలుపులు బాదుతున్నాడు. తలుపు తీ అంటూ అరుస్తున్నాడు. శారద తూలుతున్న మనిషిలా మెట్ల దగ్గరికి వచ్చింది. భయంతో కాళ్ళు ఇంకా గజగజలాడుతున్నాయి. ఆ మెట్లు దిగి వెళ్ళటానికి కూడా సాధ్యం కాని దానిలా అక్కడే ఆ పై మెట్టు మీదనే కూలబడింది. మరుక్షణం శారదకి ఉప్పెనలా దుఃఖం ముంచుకు వచ్చింది. ఈ దెయ్యాల కొంపలో ఎన్నాళ్ళుండాలి తను అనుకోసాగింది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.